అసలు ఈ Aryan Invasion Theory అనేది ఒక యూరోసెంట్రిక్ థాట్. ఈ యూరోసెంట్రిక్ థాట్ ఏంటంటే యూరోప్ అనేది సుపీరియర్, అక్కడి నుంచే సివిలైజేషన్స్ మొదలయ్యాయి, అక్కడి నుంచే ప్రపంచానికి జ్ఞానం వచ్చింది, అక్కడి నుంచే సివిలైజేషన్స్ అన్ని వలస వెళ్ళాయి. ఇదే యూరోసెంట్రిక్ థాట్. అంటే యూరోపియన్స్ సుపీరియర్ అని, మిగతా వాళ్ళందరూ ఇన్ఫీరియర్ అని. ఇక్కడ మనం చూసుకుంటే ఈ యూరోసెంట్రిక్ థాట్ ఎంత గందరగోళం చేసిందంటే అమిగోస్, ప్రపంచంలో జర్మనీలో చూసుకుంటే నాజిజం ఫామ్ అయింది, ఆ తర్వాత హోలోకాస్ట్ వచ్చింది. అలానే ఇండియాలో చూసుకుంటే నార్త్ ఇండియన్స్ ని ఆర్యన్స్ అన్నారు, సౌత్ ఇండియన్స్ ని ద్రవిడియన్స్ అన్నారు. ఈ రోజుల్లో మనం నార్త్ ఇండియాకి సౌత్ ఇండియాకి గొడవలు చూస్తున్నాం కదా, దానికి కారణం ఇదేనండి. మళ్ళీ శ్రీలంకలో చూసుకుంటే లోకల్ సింహాలీస్ ని ఆర్యన్స్ అన్నారు, అలానే తమిళియన్స్ వచ్చి ద్రవిడియన్స్ అన్నారు. దానికి కారణమే శ్రీలంకలో civil war Amigos. Next video మాత్రం చాలా చాలా ఇంట్రెస్టింగ్, దయచేసి నెక్స్ట్ వీడియో కోసం ఫాలో చేసుకోండి అమిగోస్. జై శ్రీరామ్.